అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కర్కాటక రాశివారికి గురుగ్రహం మీ 11వ ఇంట్లో వృషభరాశిలో సంచరిస్తాడు. ఈ సంచారము మే 1, 2024 నుండి మే 13, 2025 వరకు జరుగుతుంది. వృషభరాశిలో గురుగ్రహం యొక్క ఈ సంచార సమయంలో గురువు దృష్టి మీ 3వ ఇల్లు, 5వ ఇల్లు, 7వ ఇంటిపై ఉంటుంది. ఈ సంచార సమయంలో మీరు పనిచేసే చోట మీ బాస్ మీకు అనుకూలంగా ఉండవచ్చు. ఇది మీకు ముఖ్యమైన సమయం. వ్యాపార పర్యటనలు ఉండవచ్చు. లాభసాటిగా ఉంటుంది. అయినప్పటికీ అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు అసంతృప్తి, పోరాటకాలంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీరు మీ భవిష్యత్తు గురించి ఆందోళనను ఎదుర్కోవచ్చు. అయితే ఈ ఆందోళనలను ప్రశాంతంగా పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం. గురువు స్థానమార్పుతో మీరు కొత్త ఆలోచనలు, కలలు, ఆశలతో నిండి ఉండవచ్చు. మీరు పాత స్నేహితులతో మళ్లీ కలుసుకునే అవకాశం ఉంది. మీ సామాజిక సర్కిల్ను విస్తరించవచ్చు. మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలతో అనేకమంది వ్యక్తులను ప్రభావితం చేయగలరు. ఈ సంచార సమయంలో డబ్బులో లాభాలను, వృత్తిపరమైన విజయాన్ని పొందగలుగుతారు. ఈ సంచార సమయంలో మీరు మీ కోరికలను నెరవేర్చుకుంటారు. వీసా సమస్యలు ఏవైనా ఉంటే మీరు పరిష్కరించుకోగలరు. మీరు సోషల్ మీడియా లేదా ఆన్లైన్ ప్లాట్ఫారంలలో కూడా చాలా బాగా లాభాలు ఉండవచ్చు. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ స్నేహితులు, సహోద్యోగులతో ప్రేమపూర్వక సంబంధాలను కలిగి ఉండవచ్చు. మీ ఆసక్తులను అనుసరించడం కూడా ఆర్థిక లాభాలకు దారితీయవచ్చు. కుటుంబం. మీరు ఈ సంచార సమయంలో మీరు వివాహితులైతే మీ భాగస్వామితో మీ సంబంధాన్ని దృష్టిలో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు మీరు మీ భాగస్వామి నుండి చాలా ఎక్కువ ఆశించవచ్చు. ఇది వివాదాలకు దారితీయవచ్చు. అయితే శుభవార్త ఏమిటంటే మీ 7వ ఇంటిపై గురువు సానుకూల ప్రభావం వల్ల మీ వైవాహిక జీవితంలో పెద్ద సమస్యలు ఉండవని సూచిస్తుంది. మీరు వివాహం చేసుకోవాలని ప్లాన్ చేస్తుంటే అలా చేయడానికి ఇది గొప్ప సమయం కావచ్చు. మీరు మీ కుటుంబములో కొత్త వ్యక్తి చేరిక గురించి శుభవార్త కూడా అందుకోవచ్చు. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత శ్రావ్యంగా మారవచ్చు. అలాగే ఈ సంచార సమయంలో మీ వ్యాపారం కూడా విజయవంతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం. కర్కాటక రాశివారికి ఈ సంచార సమయంలో మీరు చాలా వరకు మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం, తగినంత వ్యాయామం చేయడం, మీ ఒత్తిడి స్థాయిలను తగ్గించుకోవడం ద్వారా మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు రాకుండా సహాయపడుతుంది. అయితే వాతావరణ మార్పుల కారణంగా కొన్ని వైద్య ఖర్చులు ఉండవచ్చు. అందువల్ల మీరు పోషకమైన ఆహారం సమయానికి తీసుకోవడంపై దృష్టి పెట్టాలి.
మీరు మీ శ్రేయస్సును మెరుగుపరుచుకోవడానికి నడక వంటి శారీరక కార్యకలాపాల్లో కూడా పాల్గొనాలి. ఈ సమయంలో మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ పరివర్తన ప్రయోజనాలను అనుభవించడానికి మీ పని మరియు ఆరోగ్యాన్ని సమతుల్యం చేసుకోవడం చాలా అవసరం. ప్రేమ మరియు వివాహం. మీ తల్లిదండ్రులు మద్దతుగా ఉంటారు. కానీ మీ పెద్ద తోబుట్టువులతో మీకు కొన్ని విభేదాలు ఉండవచ్చు. కానీ చింతించాల్సిన పని లేదు. మీరు మీ పిల్లల కోసం ఎక్కువ ఖర్చు పెట్టవచ్చు, కాబట్టి దాని గురించి గుర్తుంచుకోండి. చేదు అనుభవాలకు దారితీసే అవకాశం ఉన్నందున మీ స్నేహితులకు సహాయం చేయడానికి ఇది సరైన సమయం కాదు. మీరు ఒంటరిగా ఉండి భాగస్వామి కోసం వెతుకుతున్నట్లయితే మీరు త్వరలో భాగస్వామిని కనుగొనవచ్చు. స్నేహితులు, సహోద్యోగులతో మీ సంబంధాలు మరింత ప్రేమగా, సహాయకారిగా మారవచ్చు. మీ ఆసక్తులను అనుసరించడం కూడా మీకు కొంత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. ఈ సమయం ప్రేమ వ్యవహారాలకు అనువైనదిగా కనిపిస్తుంది. మీరు ఇష్టపడే వ్యక్తిని మీరు వివాహం చేసుకోవచ్చు. మీరు మీ వాగ్దానాలను నిలబెట్టుకుంటే మీ ప్రియమైనవారు మీ అభ్యర్థనలను తిరస్కరించలేరు. మీ ప్రేమ సంబంధం మెరుగుపడుతుంది. మీరు వివాహం చేసుకోవాలని ప్లాన్ చేస్తుంటే అలా చేయడానికి ఇది గొప్ప సమయం కావచ్చు. ఆర్థిక స్థితి. కర్కాటక రాశివారికి ఈ సంవత్సరం గురువు స్థానమార్పు కారణంగా జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వృషభరాశిలో గురువు యొక్క సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఆర్థిక విషయాలలో మీ ప్రయత్నాలను సూచిస్తుంది. మీరు లాభాలను ఆర్జించడానికి మీ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే అవకాశం ఉన్నందున వ్యాపార ఒప్పందాలకు ఇది అద్భుతమైన సమయం. మీరు మీ భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోవడానికి ఈ వ్యవధిని ఉపయోగించవచ్చు. అదనంగా రాహువు ఖర్చులు వస్తుపరమైన సౌకర్యాల గృహంలో ఉండటం, బృహస్పతి సహజ సంపదను ఇచ్చేవాడు కావడం ఆర్థిక అవకాశాల సమృద్ధిని సూచిస్తుంది. కొందరు రుణాలు లేదా అప్పులను చెల్లించడానికి ఆర్థిక సహాయం పొందవచ్చు. మరికొందరు తమ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టవచ్చు. వృషభ రాశిలో బృహస్పతి యొక్క సంచార సమయంలో మీ దాతృత్వ విరాళాలు మీకు అదృష్టాన్ని, ఆర్థిక లాభాలను తెస్తాయి. మీకు ఆర్థిక స్తోమత ఉంటే వెనుకబడిన వారికి లాభాపేక్ష లేని సహాయం చేయండి. మొత్తం మీద ఈ సంవత్సరం మీ ఆదాయాలు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి. కర్కాటకరాశివారికి ఈ సంవత్సరం జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మీ 8వ ఇంట అష్టమశని ప్రభావం కారణంగా మీరు మీ వృత్తి జీవితంలో కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. మీరు మీ కెరీర్లో కొంత వృద్ధిని చూసినప్పటికీ మీరు ఎల్లప్పుడూ హడావిడిగా ఉండకుండా విషయాలతో మీ సమయాన్ని వెచ్చించాలి. స్పష్టమైన ప్రణాళికను కలిగి ఉండాలి. సెప్టెంబరు నాటికి మీరు మీ కెరీర్పై ఎక్కువ మొగ్గు చూపడం ప్రారంభించవచ్చు. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ను కూడా అందుకోవచ్చు.
గుర్తుంచుకోండి, సహనం చాలా ముఖ్యమైనది. మీ కష్టానికి చివరికి ఫలితం రావచ్చు. మీ సహోద్యోగులు, యజమానితో మంచి సంబంధాలను కొనసాగించడం చాలా అవసరము. ఇది మీ వృత్తి జీవితంలో మరిన్ని ప్రయోజనాలకు దారితీయవచ్చు. భవిష్యత్తులో వ్యాపార వృద్ధి, విస్తరణకు కూడా అవకాశం ఉంది. విద్య. మీరు జీవితంలో విజయం సాధించాలంటే మంచి విద్యను పొందడం చాలా ముఖ్యం. ఆ విద్య పరిశోధనపై ఆధారపడి ఉంటే ఇంకా మంచిది. చదువుకునే వ్యక్తులు వారి విద్యలో బాగా రాణిస్తారా? కొత్త ఆలోచనలను నేర్చుకుంటారు. సాధారణంగా వారి కెరీర్లో రాణిస్తారు. మీరు కర్కాటక రాశి అయితే మీ సృజనాత్మక ఆలోచనపై బృహస్పతి ప్రభావం మీరు విజయవంతం కావడానికి అవసరమైన జ్ఞానం, నైపుణ్యాలను పొందడంలో మీకు సహాయపడుతుంది. విదేశాలలో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ప్రస్తుతం మంచి సమయం కావచ్చు. ఎందుకంటే వారికి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీరు పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే అందులో ఉత్తీర్ణత సాధించడానికి మీకు మంచి అవకాశం ఉంది. మీరు వైద్య ప్రవేశ పరీక్షను తీసుకుంటే మీరు బాగా రాణించవచ్చు. వ్యాపార ప్రయాణీకులు కూడా ఉత్తేజకరమైన అవకాశాల కోసం ఎదురుచూడవచ్చు. ఈ కాలం మీరు చేసే ప్రతి పనిలో మరింత నమ్మకంగా, ఏకాగ్రతతో మరియు నిశ్చయించుకునేలా చేస్తుంది. పరిహారాలు. మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మెరుగుపరుచుకోవడానికి ఆశీర్వాదాలను పొందేందుకు ఆధ్యాత్మిక గురువును కలుసుకోవాలి. సమీపంలోని విష్ణువు లేదా శివాలయంలో పసుపు పొడిని సమర్పించండి. ప్రతి గురువారం నెలవారీ ప్రాతిపదికన ఆహారాన్ని దానం చేయండి లేదా అనాథాశ్రమాలకు సహాయం అందించండి. ప్రతి నెలా గురువారం నాడు పిల్లలకు స్వీట్లు లేదా ఆవుకు అరటిపండ్లు అందించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.